Hi hello everyone, welcome back to Alliram's kitchen. మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. చిన్న చిన్న ఫంక్షన్లకైనా సరే లేదంటే పెళ్లిళ్ళకైనా సరే స్వీట్ స్వీట్ గా చిట్టి చిట్టి బాదుషాలను ఇస్తారు కదా. మరి ఈ బాదుషాలని చక్కగా ఇంట్లోనే పొరలు పొరలుగా ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి బాదుషా కూడా పొరలు పొరలుగా ఉంటేనే జ్యూస్ అనేది చక్కగా అబ్జర్వ్ చేస్తుంది. మరి అది ఎలా చేయాలనేది చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసేద్దాం, వచ్చేయండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మైదా, ఒక రెండు టేబుల్ స్పూన్లు కర్డ్, గీ, నెయ్యి, కొద్దిగా బేకింగ్ సోడా. ఇప్పుడైతే ముందుగా ఏదైనా ఒక స్ట్రెయినర్ తీసుకుని దాంట్లోకి కప్పులు వైజ్ చూపిస్తున్నాను కదా మీకు. ఇక్కడ ఒక గ్లాస్ మైదా పిండి అయితే తీసుకుంటున్నా. ఇలా స్ట్రెయిన్ అవుట్ చేసుకోండి, మనకి గుల్లగా వస్తుంది అనమాట బాదుషా. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్, చూడండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ half tea spoon baking soda, అదేనండి కుకింగ్ సోడా అంటాం కదా, అది యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు బేకింగ్ పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుని ఈ మూడింటిని కూడా మనం చక్కగా ముందుగా స్ట్రెయిన్ అవుట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి పిండి అనేది ఉండలు కట్టకుండా చక్కగా వస్తుందన్నమాట. ఈవెన్ గా కలిసి మనకి పొరలు పొరలుగా వస్తుంది అన్నమాట బాదుషా. ఇప్పుడు హ్యాండ్ పెట్టేసి మనం ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలాగా ఫింగర్స్ తోటే మనము ఈ పిండి అంతటిని కూడా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ పౌడర్ లా వచ్చింది కదా, ఈ పిండిలోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బదులు డాల్డానైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నూనె అయితే యాడ్ చేసుకోకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ నెయ్యి అంతటిని కూడా చక్కగా ముందుగా పిండిగా అయితే పట్టించేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫింగర్స్ మీదే కలుపుకోండి. ఇలాగా ఫింగర్స్ తోటి మనం ఇలాగా అంటే మాట మనకి పొడుము పొడుము కింద వచ్చేస్తుంది. ఆ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని, ఇదండి పుల్లగా ఉండకూడదు, మంచి కమ్మటి పెరుగుని తీసుకుని ముందుగా విస్కలర్ తోటి చక్కగా బీట్ చేసుకోవాలి. ఇలాగా మనం కప్పు అనేది తిప్పుకుంటూ చక్కగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది ఆల్రెడీ పిండి నెయ్యి పట్టించేసుకున్నాం కదా, దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా మనము ఈ పెరుగులోకి మిక్స్ అయిపోయే విధంగా మరొకసారి బీట్ చేసుకోవాలి. ఇలాగ ఒకసారి మనము రెండు సార్లు ఇలా చల్ల చేసుకుంటాం కదా, అలా చేసేసుకుంటే పెరుగు అనేది చక్కగా మిక్స్ అయిపోద్ది అన్నమాట. పిండిలో ఉన్నటువంటి ప్రతి పార్ట్కి పెరుగు అనేది చక్కగా అప్లై అవుతుంది. పెరుగు అండ్ వాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్స్చర్ అంతటిని కూడా చక్కగా పిండిలో యాడ్ చేసుకుంటూ ఫింగర్స్ తోటే మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అంతటిని కూడా ఇలాగా చూడండి, ఇలా వేసుకుని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ప్రెస్ చేయకూడదు, ఇలా గుల్ల గుల్లగా తేలుస్తూ కలుపుకోవాలి. చపాతీ పిండి కలుపుకుంటాము ఆ ప్రాసెస్ అయితే చేయకూడదండి, ఈ విధంగానే చేసుకోవాలి. ఇలా లైట్ లైట్గా చేసుకోవాలి. సరిపోతుందండి. మనం వేసినటువంటి పెరుగు అండ్ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ కాదు అండ్ తక్కువ కాదు. ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి మీరు ఇలాగా ఒకటికి రెండు సార్లు అనుకోండి. ఇలాగా పిండిని హాఫ్ నుంచి గట్టిగా కాదు మెత్తగా ఇలా అనుకుంటే మనకి బాగా వస్తుంది గుల్లగా. చూడండి, మధ్యలో పార్టికల్స్ కింద వస్తుంది కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా ఈ బౌల్లో ఉంచేసుకుని ఏదైనా ఒక ప్లేట్ తోటి కవర్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఈలోగా పంచదార పాకం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బాదుషా కోసం అని చెప్పి పాకం ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాసు పంచదారకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని పాకము గులాబ్ జామ్ పాకం చేసుకుంటాం కదా, ఇంచుమించు ఆ పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేసేసుకుని ఫ్లేమ్ అనేది లో టు హై ఫ్లేము లేదంటే medium to high flame adjust చేసుకుంటూ మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకుంటే తొందరగానే వచ్చేస్తుంది. ఈ పాకం ప్రిపేర్ అవడానికి మాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇక్కడ పంచదార అంతా కూడా కరిగిపోయిందండి. ఇలా పంచదార కరిగిన వెంటనే మీకు యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి, లేదంటే ఒక మూడు యాలకులు పలంగా వేసేస్తున్నాను. అప్పుడు ఫ్లేవర్ అనేది మంచిగా దిగుతుంది అన్నమాట. ఇదిగోండి, కుంకుమ పువ్వు ఉంటే చిటికెడు కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. మీకు పాకం ఎలా రావాలంటే చెప్తున్నాను చూడండి. ఇక్కడ అంచులు వెంబడి మీరు గట్టితోటి ఇలా అనండి, కొంచెం పాకం అనేది వస్తుంది కదా మనకి, దాన్ని తీసుకుని చక్కగా ఫింగర్ తోటి ఇలా అన్నారనుకో, మీకు జిగురు పాకం కదా, తీగ పాకం కింద వస్తుంది కదా అంచులు వెంబడి. ఈ స్టేజ్ లో మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, మనకి పాకం అనేది పెర్ఫెక్ట్ గా ఉన్నట్టు. కానీ మిడిల్లో తీసుకున్నది మీకు రాదండి. అలాగా అంచులు వెంబడి తీసుకుని చూడండి, కరెక్ట్ గా వచ్చేస్తది. పాకం అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాదుషాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ పిండి అనేది మరింత సాఫ్ట్ గా అయితే అయ్యింది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలండి. ఇలాగా మీకు బాదుషా ఏ సైజు చేయాలనుకుంటున్నారో ఆ సైజు పిండి ముద్దను అయితే తీసేసుకోవాలి. ఇలాగా తీసుకుని మీరు ప్రెస్ చేయొద్దండి, జస్ట్ ఇలాగా అండి, ప్రెస్ చేయొద్దు, జస్ట్ ఇలా అండమేమాట అనేసి మధ్యలో మాట ఇలా ఫింగర్ తోటి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా క్రాక్స్ కింద రావాలి, అప్పుడే మనకి గుల్లగా వస్తాయన్నమాట. ఇలా అన్ని బాదుషాలు అయితే రెడీ చేసుకున్నాము. ఫైనల్ గా అన్ని బాదుషాలు కూడా చక్కగా చేసాం. చూడండి, ఇక్కడ మనకి అన్ని బాదుషాలు కూడా పొరలు పొరలుగా కనిపిస్తున్నాయి కదా. ఫ్రై చేయకముందే ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్నాము. ఇక్కడైతే ఆల్రెడీ ఆయిల్ అనేది లో ఫ్లేమ్ లో పెట్టుకుని లైట్ గా హీట్ చేసుకున్నాను. ఈ హీట్ చేసుకున్న తర్వాత మనం ఈ బాదుషాల్ని ఒక నాలుగు చొప్పున వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నమాట ఒక ఫోర్ చూడండి, ఆయిల్ మరిగిపోలేదు, ఇలా వేసుకోవాలన్నమాట. కొంచెం సేపటికి ఆయిల్లో కొంచెం గట్టిపడి వాటంతట అవే పైకి తేలుతాయి. ఇక్కడైతే ఆయిల్ అండి బాగా హీట్ చేసుకోకూడదు, ఇలాగా ఈ మాత్రం హీట్ ఉంటే సరిపోతుంది. చూడండి ఇలా బబుల్స్ వస్తున్నాయో. అలా లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి ఈ బాదుషాలన్నిటినీ కూడా.
చూడండి, వాటంతట అవే తేలిపోయి పైకి వచ్చేసి ఇలాగా కుక్ అవుతాయన్నమాట. మనకి ఇలాగా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు అయితే మనం బాదుషాని కుక్ చేసుకోవాలి. చూడండి, చాలా పొరలుగా వచ్చింది మీకు బాదుషా. చాలా బ్రేక్స్ అయితే వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనేమాట ముందుగా రెడీ చేసినటువంటి పంచదార పాకం ఉంది కదా, ఈ పాకంలో యాడ్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోద్దండి, మరీ ఎక్కువనా ఎక్కువగా అయితే సోక్ చేయక్కర్లేదు. ఈ బాదుషాన్ని పంచదార పాకంలో ఇలా వేసేయాలి. ఇదే రకంగా లో ఫ్లేమ్లో అన్నమాట కుక్ చేసుకుంటూ మనం వన్ బై వన్ యాడ్ చేసేసుకోవడమే. ఇదిగోండి, కొంచెం ఈ కలర్ వచ్చే వరకు ఉంచుకోండి, అప్పుడైతే మనకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇటు సెకండ్ రెండో వైపుకి కూడా మనము టర్న్ అవుట్ చేసుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చింది పంచదార పాకంలో వేసేటప్పటికి. ఇదే విధంగా రిమైనింగ్ బాదుషాలన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాము. మీరు వేసి ముందు కొంచెం ఇలా అనుకున్నారనుకో కొంచెం పెద్ద సైజు వస్తాయన్నమాట. ఇక్కడ ఫ్లేమ్ అనేదండి కొంచెం తగ్గించేసుకున్నాను నేను మళ్ళీని. ఫైనల్గా తేనెలు ఊరేటువంటి జ్యూసీ జ్యూసీ బాదుషా అయితే రెడీ అయిపోయింది. ఇక ఇక దీన్ని అయితే టేస్ట్ చూడడమే ఆలస్యం. టేస్టీ టేస్టీ బాదుషా అయితే రెడీ అయిపోయింది. మీకు నేను చెప్పినటువంటి టిప్స్ ఫాలో అవుతూ చేస్తానండి. మీకు నాలుగు రోజులు ఐదు రోజులైనా సరే బాదుషా అనేది ఫస్ట్ రోజు ఏ టేస్ట్తో ఉందో అదే టేస్ట్తో ఉంటుంది. లోపల కూడా చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే బాదుషాని చక్కగా బ్రేక్ అయి బ్రేక్ చేసి చూద్దాము ఎంతలాగా మనకి జ్యూసీగా వచ్చిందో తెలుస్తుంది. చూడండి, చాలా జ్యూసీగా వచ్చింది లోపల వరకు కూడాను. ఇదిగోండి, చాలా జ్యూసీగా వచ్చిందండి. ఇలా రావాలన్నమాట మనకి బాదుషా అనేది. కలర్ కూడా ఇలా రావాలి, లోపల వరకు కుక్ అయిందండి. మరి ఈ బాదుషా టేస్ట్ అయితే ఎలా వచ్చిందో ముందుగా చూసేసి నేను తినేసి మీకు చెప్తాను. చాలా చాలా జ్యూసీగా ఉందండి. పైనేమో క్రిస్పీ క్రిస్పీగా, లోపలైతే జ్యూసీ జ్యూసీగా ఉంది. వేడి వేడిగా తినాలండి ఈ బాదుషా, చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ నెయ్యి ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది. షుగర్ సిరప్ కూడా స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయింది అన్నమాట. ఓకేనండి, మరి నేను చేసినటువంటి ఈ బాదుషా రెసిపీ నచ్చినట్లయితే ముందుగా వీడియోనైతే లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.